మన ఈ కోళ్ళ పెంపకంలో చాలామంది మా కోళ్ళు మేతలు మాత్రం పొట్టనిండా బాగా తింటున్నాయండి, కానీ బలాలు రావట్లేదు, రోజు రోజుకి బరువులు తగ్గిపోతున్నాయండి అని చెప్పి చాలామంది తర్జన భర్జన పడుతూ ఉంటారు. ఇలాంటి కేసులో చాలామంది deworming చేసి నులిపురుగు మందేసి వాళ్ళ కోళ్ళను ఆగం చేసుకుంటారు. ఎండిపోయిన ప్రతిసారి, మేతలు తిన్నటువంటి ప్రతిసారి, బలాలు ఎక్కనటువంటి ప్రతిసారి డీవార్మింగ్లు చేయకూడదండి. ఎందుకంటే ఇలా అవుతున్న ప్రతిసారి వామ్స్ ఉండాలని లేదు. కొన్ని కొన్నిసార్లు ఇంటర్నల్ ఆర్గాన్స్ యొక్క ఫంక్షన్స్ డ్యామేజ్ అవటం వల్ల కూడా ఇలాంటి సందర్భాలు, ఇలాంటి సమస్యలు మనం కోళ్ళలో ఎదుర్కొంటూ ఉంటాం. కాబట్టి అసలు అక్కడ సమస్య ఏంటని ఫస్ట్ ఎగ్జామిన్ చేసుకోవాలి. దాన్ని బట్టి దానికి ఏ మెడిసిన్ వేయాలి, అది deworming కంప్లైంటా లేకపోతే ఇంటర్నల్ ఆర్గాన్ కంప్లైంటా ఫైనలైజ్ చేసుకున్నాకే మందులు వేయాలి. అలా కాకుండా ప్రతిసారి డీవార్మింగ్లు చేయొద్దు, అనవసరంగా కోళ్ళు ఆగమైపోతాయి. ఇంకా ఎక్కువగా మేత తీసుకోవటం మానేసి రోజు రోజుకి ఇంకా తొందరగా సిక్ అయిపోతుంది. రెట్టే రంగు వేస్తుంది, అరుగుదల ఎలా ఉంది, మేత తీసుకునే విధానం ఎలా ఉంది, వీటిని ఎగ్జామిన్ చేసుకొని వీటిని అబ్జర్వ్ చేసుకొని దాన్ని బట్టి మందులు వేయాలి. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.